Generic మందుల వాడకాన్ని ప్రోత్సహించాలి అంటే ప్రభుత్వ పరంగా కొన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకే మందు ఒకే కంపెనీ నుంచి వివిధ పేర్లతో లభ్యమవుతున్నందున ఒకే మందుకు ఒకే ధర ఉండేలా ప్రభుత్వం దృష్టి పెట్టాలి. కెమిస్టులు వైద్యుని ప్రిస్క్రిప్షన్ ఆధారంగానే మందులు అమ్మాలి. కానీ వైద్యులు గొలుసుకట్టు రాత స్వప్రయోజనాల కోసమే మందుల అమ్మకం జరుగుతోంది. ఆదిలాబాద్ జిల్లాలో జనరిక్ బ్రాండెడ్ మందుల అమ్మకంపై 1TV news ప్రత్యేక కథనం.
వైద్యమంటే సేవ అనే దృక్పథం నేటి వైద్యుల్లో కొరవడింది. రోగి వ్యాధిని నయం చేయడమెలా అనే విషయానికంటే అతని నుంచి ఎంత రాబట్టొచ్చనే దానిపైనే వైద్యులు, ఆసుపత్రుల ఆలోచన కొనసాగుతుందని విమర్శలు లేకపోలేదు. వ్యాధి వస్తే మందుల కొనుగోళ్లకే ఎక్కువ మొత్తం చెల్లించాల్సి వస్తుంది. పెద్ద పెద్ద ఔషధ కంపెనీలు ఎక్కువ ధరలకు మందులను విక్రయిస్తుండటం ఇందుకు కారణం. దీనికి విరుగుడుగా కేంద్ర ప్రభుత్వం తక్కువ ధరలకు జనరిక్ మందులు అందుబాటులోకి తెచ్చింది. జనరిక్ మందుల విషయానికి జీవన్ ధారా పేరుతో దుకాణాలు ఏర్పాటు చేశారు. జనరిక్ మందుల విక్రయంపై భారతీయ వైద్య మండలి వైద్యులు ఇక నుంచి గొలుసుకట్టు రాత విధానానికి స్వస్తి పలకాలని, స్పష్టమైన అక్షరాల్లో జనరిక్ మందుల పేర్లనే సూచిస్తూ మందుల చీటీలు రాయాలని ఆదేశాలు ఉన్నాయి. అయితే మందుల చీటీల్లో సంబంధిత మందుల పేర్లను కాకుండా బ్రాండ్ల పేర్లు సూచించడం అనుమానాలకు మరో కారణం. దీంతో దోపిడీ మొదలవుతుంది. పైగా ఆ బ్రహ్మదేవుడికి సైతం అర్థం కాని రీతిలో వైద్యులు గొలుసుకట్టు రాతలు రాస్తుండటంతో ఆ వైద్యుడు రాసిన ఆసుపత్రికి అనుబంధంగా ఉన్న మందులు దుకాణదారుడికి తప్ప ఆ మందుల పేర్లు ఎవ్వరికీ అర్థం కావు. దీనిపై ఎంసీఐ ఇప్పటికే స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేసింది. అర్థం కాని రీతిలో కోడ్ భాషలో కాకుండా అక్షరాలు స్పష్టంగా అర్థమయ్యేలా పెద్దగా రాయాలని సూచించింది. గతంలోనూ చిక్కురాతల విషయమై దేశ సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాలిచ్చింది. వైద్యులు ఈ నిబంధనలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని ఎంసీఐ హెచ్చరిస్తుంది.
ఇది janaric medicine ప్రత్యేకత ఏంటంటే ఈ ఫార్మా కంపెనీలు అనేవి చాలా ఉంటాయి. ఇప్పుడు ఒక డ్రగ్ అనేది అందులో చాలా కంపెనీలు తయారవుతాయి. అందులో ఒక మన జనరిక్ కూడా ఉండే, అన్ని కంపెనీలో జనరిక్ కూడా తయారవుతుంది. మన జనరిక్లో కూడా సిప్లా, క్యాడిలా, రాన్బ్యాక్సీ మంచి మంచి కంపెనీలు కూడా తయారైనాయి. ప్రజలు ఎటువంటి ఆలోచన ఇట్లా జనరిక్ మందులు పనిచేయాయి, వాడితే ఏమన్నా అవుతుందో కాదో అన్న అపోహ ఏం పెట్టుకోవద్దు. బ్రహ్మాండంగా పనిచేస్తున్న జనరిక్ మందులు బయట రేట్ కంటే ఇక్కడ చాలా తక్కువ ధరలు వస్తున్నాయి. ఇప్పుడు మనకు లైఫ్ లాంగ్ తినే వాళ్ళకు టాబ్లెట్స్ నిత్యావసర వాళ్ళ అంటే సామాన్యమైన ప్రజలకు చాలా తక్కువ రేట్లో ఇక్కడ అవైలబుల్ దొరుకుతాయి. ఎవరు కూడా ఇట్లా దిగులు చెందే అవసరం లేదు, పని చేయ అట్లా అపోహ పెట్టుకునే అవసరం లేదు, వాడచ్చు. అందరికీ అక్కడ చాలా బాగుంటాయి మెడిసిన్స్.
ఇక సుప్రీం తీర్పు, ప్రభుత్వ ఆదేశాలు ఎక్కడా అమలు కావడం లేదు. హైదరాబాద్తో పాటు అన్ని జిల్లాల్లోనూ ఇదే పరిస్థితి ఉంది. అటు ఆదిలాబాద్ జిల్లాలోనూ ఇందుకు మినహాయింపు కాదు. దీనిపై డ్రగ్ ఇన్స్పెక్టర్లు ప్రత్యేక దృష్టి సారించి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు జనరిక్ మందుల విక్రయ కేంద్రాలను విస్తరిస్తే అందరికీ ప్రయోజనం చేకూరుతుంది. ఆదిలాబాద్ జిల్లాలో 25 పైగా ఔషధ ఏజెన్సీలు, 650 మందుల దుకాణాలున్నాయి. సుమారు 150కు పైగా ప్రైవేటు ఆసుపత్రులు ఉన్నాయి. మందుల దుకాణాల ద్వారా నెలకు 15 కోట్ల రూపాయల వ్యాపారం సాగుతుంది. జిల్లాలో బ్రాండెడ్ మందుల అమ్మకాలే అధికంగా ఉన్నాయి. ఫార్ములా ఒకటే అయినా జనరిక్ కంటే బ్రాండెడ్ ధరలో 80% వ్యత్యాసం ఉంటుంది. జనరిక్ ఔషధాలు తయారీ అయిన కంపెనీ ద్వారా పంపిణీదారుడికి అక్కడి నుంచి నేరుగా మందుల దుకాణానికి సరఫరా చేయడంతో ధర తక్కువగా ఉంటుంది. బ్రాండెడ్ మందుల విక్రయాలకు మార్కెటింగ్ వ్యవస్థ పెద్దది కావటం, ప్రచారకర్తలు, ప్రచారం, వైద్యులకు నజరానాలు, నమూనాలు ఇలా అన్నీ కలిపి కంపెనీలు ధరలు నిర్ణయిస్తాయి. ఇవన్నీ సామాన్యుడిపై ఆర్థిక భారాన్ని మోపుతున్నాయి.
జనరిక్ వారి గురించి చెప్పినట్టే జనరిక్ బ్రాండెడ్కు పెద్ద తేడా ఏముండదు. బ్రాండెడ్ కంపెనీ అనేది కొంచెం కాస్ట్లీ ఉంటుంది, జనరిక్ అనేది తక్కువ రేట్లో ఉంటుంది. బ్రాండెడ్ వాటికి ఎక్కువ రేటు ఉండడానికి కారణం అంటే వాళ్ళు కంపెనీ ఎస్టాబ్లిష్ చేయడము, ఎక్విప్మెంట్ కానీ, రిఫైన్మెంట్ కానీ, రకరకాల ఫ్లేవర్స్, ప్యాకింగు, ఈ రకరకాల వాటితోటి వాళ్ళ కాస్ట్ పెరుగుతుంది. దానికి ఒక్కోసారి 100 టైమ్స్ కూడా ఆ కాస్ట్ ఉన్నదానికంటే ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి బ్రాండెడ్ వాటికి రేట్లు మార్కెట్లో ఎక్కువ ఉంటాయి. అదే ఇవి మల్టీనేషనల్ కంపెనీస్ వాళ్ళు ప్రొడ్యూస్ చేసేసి వాళ్ళు అంతర్జాతీయంగా వాళ్ళు అమ్మడం జరుగుతుంది. కాబట్టి మార్కెటింగు, ట్రాన్స్పోర్టు, రకరకాల వాటి ఛార్జెస్ తోటి అది ఉన్నదానికంటే ఎక్కువ రేటు బ్రాండెడ్ వాటికి వేయడం జరుగుతుంది.
వాస్తవంగా వైద్యులు రోగాన్ని బట్టి ఫార్ములా రాస్తే రోగులకు తమకు అనుకూలమైన ధరల్లో ఔషధాలు కొనుగోలు చేయవచ్చు. ఉదాహరణకు రోగికి జ్వరం వస్తే పారాసిటమాల్ వేస్తే సరిపోతుంది. ప్రపంచంలో పేరొందిన దేశాల్లో ఇదే విధానం అమలవుతుంది. కానీ జిల్లాల్లో వైద్యులు పేరొందిన ఔషధ కంపెనీలతో కుమ్మక్కై నిర్ణీత కాల వ్యవధిలో మందులు రాసి ఖరీదైన నజరానాలు, బహుమతులు పొందడమో లేదా విదేశాలకు విహారయాత్రలకు వెళ్లడమో చేస్తున్నారు. రోగులెవరైనా జనరిక్ మందులు రాయాలని కోరినా అవి అంతగా నాణ్యతగా ఉండవని దుష్ప్రచారం చేయడంతో జిల్లాలో బ్రాండెడ్ అమ్మకాలు జోరుగా కొనసాగుతున్నాయి.
అయితే ఇప్పుడిప్పుడే జనరిక్ వాడకంలో పూర్తి స్థాయిలో మార్పు కనిపించకపోయినా సామాన్య మధ్యతరగతి వర్గాలపై భారం తొలగుతుందని విశ్వసిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రులలో చికిత్స పొందుతున్న వారి కోసం ప్రభుత్వ ఆసుపత్రుల ఆవరణలో జన ఔషధ దుకాణాలను ఏర్పాటు చేస్తుంది. జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఒకటి, పట్టణంలో 2 జనరిక్ ఔషధ దుకాణం కొనసాగుతుంది. ఇంకా జనరిక్ ఔషధ దుకాణాలు పెంచి ప్రజలకు అవగాహన కల్పించాలని జిల్లావాసులు కోరుతున్నారు.